రుద్రాణి నందగోపాల్ కుట్రని సాక్ష్యాలతో బయటపెట్టిన రాజ్ ఆనందంలో కావ్య అపర్ణ, షాక్లో రాహుల్ ధాన్యలక్ష్మి. ఇంతకు రుద్రాణి నందగోపాల్ కలిసి కుట్ర చేయటం ఏంటి? మరి ఆ విషయం రాజ్ ఎలా తెలుసుకున్నాడు? ఎలా సాక్ష్యాలతో బయట పెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఏ విషయం అయితే బయట పడకూడదు అని చెప్పి కావ్యరాజ్ ఇప్పటి వరకు జాగ్రత్త పడ్డారో ఆ విషయం బయటకు వచ్చేసింది. రాహుల్ మొత్తానికి రుద్రాణి చెప్పటం వల్ల ఎంక్వైరీ చేసేశాడు. ఎంక్వైరీలో తను క్లియర్గా ఒక విషయం తెలుసుకున్నాడు. అదేంటంటే సీతారామయ్యకు కట్టినటువంటి డబ్బు కావ్య నగలు తాకట్టు పెట్టి కట్టారు అని, అలాగే అకౌంట్లో కూడా డబ్బు ఉందో లేదో తెలియదు అని, ఎవరైతే ఈ డబ్బుని ఇలా కట్టారో వాళ్లే ఆ డబ్బు అంటే అకౌంట్లో ఉన్న డబ్బుని మాయం చేశారు, లేక అసలు ఏమైందో తనకైతే తెలియదు, కానీ కట్టిన డబ్బు కావ్య నగలు తాకట్టు పెట్టే కట్టారు అని చెప్పి రాహుల్ వచ్చి రుద్రాణికి చెప్పడంతో ఇక రుద్రాణి అపర్ణ దగ్గరకు వెళ్ళి నువ్వు కావ్యకు చాలానే నగలిచ్చావు కదా అని చెప్పని అంటుంది. అవును ఇచ్చాను అంటుంది కానీ అపర్ణ. కానీ ఈ పిచ్చి మొకంది వేసుకోను వద్దు అంటుంది కదా అంటే వేసుకోవటానికి అసలు నగలన్నీ ఉండాలి కదా, ఉన్నాయో లేదో లేక ఇంకెక్కడన్నా ఉన్నాయో బయటకు తీసుకురాలేని పరిస్థితుల్లో ఉన్నాయో తెలీదు కదా అంటుంది రుద్రాణి. ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి? తెలియదు సరే, అసలు బయటకు తీసుకురాలేని పరిస్థితుల్లో ఎందుకుంటాయి? అసలు నీకేమన్నా అర్థమవుతోందా ఏం చెప్తున్నావో అంటుంది అపర్ణ. నేను అర్థం చేసుకునే చెప్తున్నాను, అర్థమయ్యే చెప్తున్నాను, ఏమనుకుంటున్నావు అసలు నువ్వు ఆలోచిస్తున్నావో వదినా అని చెప్పని అంటుంది ఇక రుద్రాణి. అయితే ఏం ఆలోచించాలంటావు అని అనగానే ఏం ఆలోచించాలా, క్లియర్గా ఆలోచించాలి, ప్రతి విషయాన్ని ఆలోచించాలి. జరుగుతున్న ప్రతిదీ కూడా కేవలం డబ్బు పొదుపు చేయటానికే జరుగుతోంది. అసలు దుగ్గిరాల వారింట్లో డబ్బు పొదుపు చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది? పది లక్షలు పెట్టి స్వప్న నక్లెస్ కొనుక్కుంటే దాని గురించి డిస్కషన్ పెట్టాల్సిన పరిస్థితి దుగ్గిరాల వంశానికి కాదు, కానీ దాని గురించి డిస్కషన్ పెట్టింది కావ్య. ఇక ఆ తర్వాత తినే తిండి గురించి డిస్కషన్ పెట్టింది, తాగే పాల గురించి డిస్కషన్ పెట్టింది, వాడే కార్ల గురించి డిస్కషన్ పెట్టింది. ప్రతి దాంట్లో కోత కోత పెట్టుకుంటూ వచ్చి ప్రతి ఒక్కరిని బాధ పెడుతూనే ఉంది. కానీ అన్నిటికీ మేము భరిస్తూ వచ్చాం. కారణం ఏంటి? కేవలం ఒకే ఒకటి, నాన్న ఆ పరిస్థితుల్లో ఉన్నారు, ఇక్కడ ఏం జరుగుతుందో మనకు తెలీదు, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టొద్దు అని. కానీ ఎందుకో నాకు కావ్య దగ్గర ఉండాల్సిన నగలు కావ్య దగ్గర లేవేమో అనిపిస్తోంది అనగానే నువ్వంతా ఏమీ బాధపడకు రుద్రాణి, ఇంటికి వెళ్ళాక నగలు చూపిస్తారులే అని చెప్పేసి అంటుంది. ఇక రాజ్కి టెన్షన్ పట్టుకుంటుంది. ఏంటిది ఇలా మాట్లాడుతుంది మా అత్తయ్య, నిజంగానే అక్కడ నగలు లేవనే విషయం తెలిస్తే ఏంటి పరిస్థితి అనుకుంటూ రాజ్ టెన్షన్ పడుతుంటే కావ్య కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంటికి వెళ్తారు.
అలా ఇంటికి వెళ్ళిన తర్వాత నగలు తీసుకొచ్చి చూపించమంటుంది అపర్ణ. అత్తయ్య గారు అది అని చెప్పి కావ్య నీళ్లు నములుతూ ఉంటే, మమ్మీ ఆ నగలు నేనే తీసుకున్నాను, నాకు అవసరమై తీసుకున్నాను అంటాడు రాజ్. నీకేం అవసరం రా, అయినా నీకు అవసరమైతే మాత్రం భార్య నగలు తీసుకెళ్లాల్సినంత పని మనకేమొచ్చింది, ఏ అకౌంట్లో డబ్బు లేదా అని చెప్పి అపర్ణ రాజుని అడిగేసరికి, అవన్నీ నేను మీకు తర్వాత చెప్తాను, దయచేసి ఇప్పుడు కామ్గా ఉండండి అంటాడు. ఇక అలా అన్నటువంటి రాజ్ ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. రుద్రాణి అత్తయ్యకు ఇంత క్లియర్గా ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయి, అసలు నగలు తాకట్టు పెట్టినట్టు ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. అయితే అలా ఆలోచిస్తున్న రాజ్ ఫోన్కి ఒక ఫోటో వస్తుంది. ఆ ఫోటో ఏదో కాదు, నందగోపాల్ రుద్రాణి కలిసి మాట్లాడుకుంటున్నటువంటి ఫోటో. ఆ ఫోటోని పంపించింది అనామిక దగ్గర ఉండేటటువంటి సామంత్. సామంత్కి అవసరం ఎందుకు వచ్చిందంటే అనామిక వల్ల ప్రతి విషయంలోనూ తను ఫ్లాప్ అవుతూనే ఉన్నాడు. అనామికకి వెనకాలండి గైడెన్స్ ఇస్తోంది, లేదు విషయాలన్నీ చెప్తోంది రుద్రాణి కాబట్టి నందగోపాల్ని అడ్డు పెట్టుకుని ఆడుతున్నటువంటి ఆటని రాజ్కి తెలిసేలా చెయ్యాలి అని అనామిక, నందగోపాల్, రుద్రాణి కలిసి ముగ్గురు కలిసి చేసినటువంటి పని వల్ల సామంత్కొచ్చిన నష్టాన్ని భర్తీ చేసుకోలేకపోయినా కనీసం సాటిస్ఫాక్షన్ మిగులుతుందని ఆ ఫోటో పంపిస్తాడు. ఆ ఫోటోని చూసిన రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే నందగోపాల్ ఇదంతా చేయటానికి కారణం మా అత్తయ్య అన్నమాట, ఏం తెలియనట్టుగా వచ్చి మళ్ళీ కావ్య నగల గురించి మాట్లాడుతుందన్నమాట అని చెప్పి ఇక ఆ విధంగా అంటే నందగోపాల్కి రుద్రానికి మధ్య ఉన్నటువంటి సంబంధం గురించి, అలాగే వాళ్ళిద్దరి మధ్యన ఎటువంటి డీలింగ్స్ ఒప్పందాలు జరిగాయనే విషయాల గురించి తవ్వకాలు మొదలు పెడతాడు రాజ్. అయితే అలా తను తనకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ తీస్తున్న టైంలోనే చాలా విషయాలు బయటపడతాయి. అదేంటంటే సీతారామయ్యకి స్నేహితుడిగా ఉన్నటువంటి ఆయన కొడుకు నందగోపాల్ని దత్తత తీసుకున్నాడని. నందగోపాల్ వాళ్ళ తండ్రికి అంటే దత్తత తీసుకున్న తండ్రికి పిల్లలు లేకపోతే బిడ్డని దత్తత తీసుకున్నాడని, ఆ బిడ్డ ఎవరో కాదు రుద్రాణి అన్న కొడుకు అని, రుద్రాణి మేనల్లుడని సీతారామయ్య గారి విషయాన్ని ఎవరికీ చెప్పొద్దనడంతో దాన్ని జాగ్రత్తగా అక్కడికక్కడే సమాధి చేసేశారని తెలుసుకుంటాడు రాజ్. అందుకే ఇప్పుడు రుద్రాణి నందగోపాల్ తోటి ఈ నాటకమంతా ఆడిస్తోందని, ఈ నాటకం ద్వారా దుగ్గిరాల వారి వంశాన్ని పూర్తిగా సమూలంగా నాశనం చేసేయాలని చెప్పి ఆ డబ్బంతా కూడా తన అకౌంట్లోకి వేసుకోవాలని చెప్పి నందగోపాల్ని నడుపుతూ తాను వెనకుండి ఇదంతా నడిపిస్తోందని తెలుసుకున్న రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంట్లో ఉంటూ చిన్నప్పటి నుంచే చాలా పెద్ద ప్లాన్ వేసిన రుద్రాణి ఆటను కట్టించడానికి ప్రతి విషయాన్ని సాక్ష్యాధారాలతో సేకరిస్తాడు. ఇక అలా సేకరించినటువంటి రాజ్ ఇంట్లో అందరి దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరి మనసులోనూ కావ్య నగల గురించి ఉన్నటువంటి అనుమానాన్ని తీర్చడానికి ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ ఇక్కడ కూర్చోమని చెప్పాను. కావ్య, భోజనాలు అయిపోయాయా అంటే వంట అయిపోయిందండి అంటుంది. అందరూ కూడా ఆశ్చర్యపోతారు. కారణం, చాలా రోజుల తర్వాత ఇంట్లో గుమగుమలు చక్కగా ముక్కు పుటలని అదరగొడుతూ ఉంటాయి. ఏంటి ఈరోజు స్పెషల్, చాలా రకాలు చేస్తున్నట్టున్నారు, వాసనలే ముక్కులు అదిరిపోతున్నాయి అంటుంది రుద్రాణి. ఎస్, చాలా రకాలే చేశామత్త, ఎందుకంటే ఈరోజు అందరూ సంతోషంగా భోంచేస్తారు కాబట్టి అని అనగానే ఏం జరిగింది, వీడి మాటల్లో ఏదో తేడా కనిపిస్తోంది అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇక అలా అనుకున్న తర్వాత అందరూ భోజనాల దగ్గర కూర్చుంటారు. భోజనాలు అయిపోయిన తర్వాత అందరికీ పాన్ తీసుకొచ్చేస్తుంది కావ్య. ఈ పాన్స్ అన్నా బయట కొనుక్కొచ్చావా లేక నువ్వే తయారు చేసావా అనగానే, లేదు లేదత్తా, ప్రతి పాన్ బయట నుంచి తీసుకొచ్చిందే, ఇంట్లో ఏమీ కొనలేదు, అదే ఇంట్లో ఏమీ తయారు చేయలేదు, మీరు తిన్న భోజనాలు మాత్రం ఇంట్లోనే తయారు చేశాం, ఎందుకంటే కావ్య చేతి వంట అంటే అందరికీ ఇష్టం కదా, ఎలాగూ మనం కావలసినవన్నీ తినాలి అనుకున్నప్పుడు కావ్య చేత్తోనే వంట చేస్తే బాగుంటుందని కావ్యనే వండమన్నాను అంటాడు. సరే, ఇప్పుడు ఇంతకీ సడన్గా ఇంత మంచి భోజనం పెట్టి పాన్లు కూడా ఇచ్చావు దేనికో చెప్తావా రాజ్ అంటుంది రుద్రాణి. చెప్తానత్త, కంగారు పడకండి అనేసి అందరూ కాస్త కాసేపు టీవీ చూడండి అని చెప్పి టీవీ పెడతాడు. అందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి విజువల్ వెళ్తూ ఉండగా అందరూ షాక్ అయిపోతారు. ఈ అబ్బాయి నందగోపాల్ మీ తాతయ్య గారి ఫ్రెండ్ కొడుకు కొడుకు అంటే మనవడు కదా అని చెప్పని అంటుంది ఇందిరాదేవి. కదా నానమ్మ, కానీ అసలు విషయం తెలుసా మీకు? హా, తాతయ్య గారి కొడుకు, అదే తాతయ్య గారి ఫ్రెండ్ కొడుకుకి పిల్లలు లేరు. ఆ టైంలో అంటే చాలా చిన్న వయసులో రుద్రాణి అత్తయ్య వేసిన ప్లాన్ చాలా చాలా షార్ప్గా ఉంది. అదేంటో తెలుసా? తన తమ్ముణ్ణి, తన తమ్ముడు కొడుకుని చాలా జాగ్రత్త తాతయ్య గారి ఫ్రెండ్ కొడుకుకి దత్త తెప్పించింది అత్తయ్య. నాకు తెలిసి ఇంకా అప్పటికి అత్తయ్యకి పెళ్ళై ఉండదు, కానీ వాళ్ళ తమ్ముడికి ముందే పెళ్ళైపోయింది. త్వరగా పిల్లలు పుట్టడం, ఆవిడ చనిపోవటం కూడా జరిగింది. అందుకే వాడు అనాథలా పెరగకూడదని చెప్పి తాతయ్య నొప్పించి ఆ పిల్లాన్ని తీసుకెళ్లి వాళ్ళకి దత్త తెప్పించింది. ఆ తర్వాత రుద్రాణి అత్తయ్యకి పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఆ పిల్లాడికి అత్తయ్యకి మధ్య కాంటాక్ట్స్ కట్ అయిపోయాయి. ఎప్పుడైతే భర్తను వదిలేసి ఇక్కడికి వచ్చిందో మళ్ళీ ఆ పిల్లాడితోటి అంటే నందగోపాల్ తోటి కాంటాక్ట్లోకి వెళ్ళింది. నందగోపాల్కి తను తన మేనత్తనని పరిచయం చేసుకుని జాగ్రత్తగా వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్ని బిల్డ్ చేస్తూ ఇప్పుడు ఈ నందగోపాల్ని అడ్డు పెట్టుకుని ఈ దుగ్గిరాల ఇంటికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులన్నింటినీ హరించాలని చెప్పి ప్లాన్ చేసింది. అంతేకాదు వంద కోట్ల అప్పుని మన నెత్తి మీద పెట్టింది అని చెప్పేసి చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. సుభాష్ ఏంట్రా నువ్వు అంటోంది అని చెప్పని అనగానే, నిజం డాడ్, ఇదే నిజం. ఈ దుగ్గిరాల వారింటి నాశనాన్ని కోరుకుంటున్న ఇంటి ఆడపడుచు, ఇంటి ఇలవేల్పు అయిన రుద్రాణి గారి ప్లాన్ ఇది అని చెప్పి చెప్తాడు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సుభాష్. ఇటు ప్రకాశం అయితే నేను అంటూనే ఉన్నానా, దీన్ని ఎప్పుడో ఖచ్చితంగా ఆ పాముల గెస్ట్ హౌస్కి పంపించాలి అని చెప్పి దీని ఆలోచనలు, దీని ప్రతి కదలిక కూడా మరణాసనాన్నే కోరుకుంటుందని చెప్పి నేను చెప్తూనే ఉన్నానా అని చెప్పనంటే, చూసారుగా ఇప్పటి వరకు ప్రతి విషయంలోనూ ట్రాన్స్పరెంట్గా ఉండే కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇంత ఇదిగా ప్రతి విషయాన్ని కాంప్లికేట్ చేసుకుంటూ అందరికీ కూడా కొరకరాని కొయ్యల్లా తయారై ప్రతి ఒక్కరితో తిట్టించుకుంటోంది ఎందుకో తెలిసిందిగా, వంద కోట్ల అప్పు తీర్చడానికి అని చెప్పి స్వప్న అంటూ ఉంటే, ఆల్రెడీ ఇరవై కోట్ల అప్పు తీర్చేశాం డాడ్, ఇంకా ఇన్స్టాల్మెంట్స్లో పే చేయాల్సింది ఎయిటీ క్రోర్స్ ఉంది అనగానే అసలు వాళ్ళకు మనం ఎందుకు కట్టాలి అంటాడు సుభాష్. ఎందుకంటే చిట్ ఫండ్ కంపెనీ మొదలు పెట్టించింది రుద్రాణి అత్తయ్యే, దాని బోర్డు తిప్పించింది రుద్రాణి అత్తయ్యే. ఇందులో రుద్రాణి అత్తయ్యతో పాటు చేతులు కలిపి చేతులు కాల్చుకున్నది మాత్రం అనామిక. అనామికతో చేతులు కలిపినందుకు సామంత్కి చేతులు కాలడంతో వాడికి చిర్రెత్తుకొచ్చి వీళ్ళిద్దరూ కలిసి దిగిన ఫోటోని, అదే వీళ్ళిద్దరూ కలిసి ఐస్ క్రీమ్ తింటూ ఉండగా దిగిన తీసిన ఫోటోని నాకు షేర్ చేశాడు. అప్పుడు తీగ లాగితే డొంకంతా కదిలింది అంటాడు రాజ్. అయితే చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.